మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించేంత వరకు, మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించేంత వరకు ఏఐటీయూసీ. ఈరోజు ఏఐటీయూసీ అనుబంధం మున్సిపల్ కార్మిక సంఘం జిల్లా కార్యవర్గ సమావేశం ఏఐటీయూసీ జిల్లా కార్యాలయంలో నిర్వహించుకోవడం జరిగింది. ఏఐటీయూసీ మున్సిపల్ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి మంతెన కాంతారావు, జిల్లా అధ్యక్షుడు మెరుగు చిరంజీవి అధ్యక్షతన ఈ కార్యక్రమం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శిగా నేను, జిల్లా డిప్యూటీ ప్రధాన కార్యదర్శిగా గజంగుల రాజు గారు పాల్గొనడం జరిగింది. ఈ సమావేశంలో కొన్ని డిమాండ్లను తీర్మానం చేయడం జరిగింది. మున్సిపల్ కార్మికులకు సంబంధించి యాభై నాలుగు గ్రూపులకు సంబంధించి పంతొమ్మిది గ్రూపులకు రెండు నెలల వేతనాలు రావడం జరిగింది. ఇరవై ఐదు గ్రూపులకు వేతనాలు రాలే. అది సోమ మంగళవారం రోజు వరకు కమిషనర్ గారు ఈ ఇరవై ఐదు గ్రూపులకు శాలరీలు ఇస్తామన్నారు వేతనాలు. ఆ లోపు ఒకవేళ రాకపోతే దీని మీద ఏ విధంగా ముందడుకు పోదామని అందరితో చర్చించిన తదనంతరం ఇరవై మూడు తారీఖు రోజు ఈ ఇరవై ఐదు గ్రూపులకు శాలరీలు రాకుంటే ఈ ఇరవై మూడు తారీఖు నాడు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేపట్టడం జరుగుతుందని ఇలా నిర్ణయించడం జరిగింది. దానితో పాటు ఇలా మున్సిపల్ కార్మికులకు ఇవ్వాల్సిన బెల్లం, కొబ్బరి నూనె, చెప్పులు, గమ్ షూజు ఇవి ఏవైతే యూనిఫామ్స్కు సంబంధించి వాటన్నిటినీ అంతలోపు కార్మికులకు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో విధులు బహిష్కరించి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపట్టడానికి మున్సిపల్ కార్మికులందరూ సిద్ధంగా ఉన్నారని మున్సిపల్ అధికారులు గుర్తించాలని, ఈ అన్ని సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ మేము ఈరోజు తెలియజేస్తా ఉన్నాం.